అత్యంత శక్తివంతమైన మాసం Sravana masam. అయితే జూలై 25 శుక్రవారం నుండి Sravana masam ప్రారంభమైంది మనందరికీ తెలిసిందే. ఇక ఆగస్టు 23 వరకు ఈ Sravana masam అనేది ఉంటుంది. ఈ Sravana masam నెల రోజుల పాటు అష్టలక్ష్ములు భూమిపై సంచరిస్తూ ఉంటారని, కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన Sravana మాసంలో మనం తప్పనిసరిగా కొన్ని ఆచార పద్ధతులను పాటించాలి. ఇక తెలిసి తెలియక కూడా కొన్ని తప్పులు అస్సలు చేయకూడదనే చెప్పాలి. Sravana మాసంలో చేసే పూజలకు అలాగే పరిహారాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. Sravana masam పూజా నియమాలు అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఈ వీడియోని 10 మంది షేర్ చేయండి. Sravana మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారంలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. Sravana shukravaram లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై అష్టలక్ష్ముల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రము కాబట్టి ఈ Sravana మాసంలో వచ్చే ప్రతి శనివారము నాడు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి శ్రీవాసుని అనుగ్రహము సులభంగా పొందండి. ఇక శ్రావణ మంగళవారం నాడు సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా శ్రావణ మంగళగిరి వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ కుటుంబం అంతాను సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ఈ Sravana masam నెల రోజుల్లో మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మద్యం కూడా సేవించరాదు. ఈ నెల రోజులు తప్పనిసరిగా ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ Sravana మాసంలో వంకాయ కూర తినకూడదు. ఎందుకంటే పురాణాల ప్రకారం వంకాయ అశుద్ధమైనదని నమ్మకం కాబట్టి ఈ Sravana మాసంలో వంకాయ తినకూడదని అంటారు. ఈ Sravana మాసంలో ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ నెలలో చేసే ఉపవాస దీక్షలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన Sravana మాసంలో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఇక లక్ష్మీదేవి సంచరించే Sravana మాసంలో ఎవరైనా ఆలస్యంగా లెగిస్తే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ప్రవేశించకూడనే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ Sravana masam నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తప్పనిసరిగా తులసిని పూజించాలి. Sravana మాసంలో తులసిని పూజించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి.
అని అంటారు. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని ప్రతి Sravana shukravaram లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను వేయండి. మన హిందూ ధర్మంలో గాజులకు చాలా విశిష్టత ఉంది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి గాజుల మాలను సమర్పిస్తే మీ పూజకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరే అవకాశం అనేది ఉంది. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో బ్రహ్మచర్యం పాటించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ నెల రోజుల పాటు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అయితే కొన్ని నమ్మకాల ప్రకారం ఈ శ్రావణ మాసం నెల రోజులు పాల పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆడపిల్లలు తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవడము, కుంకుమ బొట్టు పెట్టుకోవడము, కాళ్ళకు పసుపు రాసుకోవడము, కళ్ళకు కాటుక ధరించడము, పూలు పెట్టుకోవడము చాలా మంచిది. ఆడపిల్లలు ఈ 5 ఆచారాలను పాటిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్లలు జుట్టు విరబూచుకొని ఇంట్లో తిరగరాదు. ఆడపిల్లలు జుట్టు విరబూసుకుంటే మీ ఇంట్లోకి జస్ట్ ఆ దేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇల్లంతా ధూపం వేయాలి. ఇంట్లో ఎలాంటి చెడు వాసన లేకుండా మీ ఇల్లంతా మంచి సువాసనతో నిండిపోవాలి. కాబట్టి ప్రతి నిత్యం మీ ఇంట్లో ధూపం వేసుకుంటే లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లో శ్రీనివాసం ఉంటుంది. అదేవిధంగా ప్రతి Sravana shukravaram నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. Sravana shukravaram ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి వెళ్ళి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఇక మీ ఇంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ఇంట్లోకి ఎలాంటి జాగ్రత్తలు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవారు నైటీలు వేసుకుని దీపారాధన అసలు చేయకండి. చక్కగా చీర కట్టుకుని నిండు ముత్తైదులాగా తయారయ్యి లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం ఖచ్చితంగా మీకు లభించి తీరుతుందని చెప్పాలి. మీ ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మన ఇంటి ప్రధాన ద్వారం గుండానే దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇష్టమైన మాసం. నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు ఉండాలి. అలాగే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. మన ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే మన కుటుంబానికి అంత మంచి జరుగుతుంది. ఇక ప్రతి Sravana shukravaram తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఆ దైవశక్తులు సంచరించే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో సాలె పురుగులు లేకుండా, ఎలాంటి చెత్తా చెదారము లేకుండా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణులతో పాటుగా పరమేశ్వరుడిని కూడా తప్పనిసరిగా పూజించాలి. శ్రావణ మాసం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన మాసం కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలంతో అభిషేకం చేసి ఆ జలాన్ని తలపైన చల్లుకోండి. ఇక మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి శివానుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారము అలాగే ప్రతి శుక్రవారం నాడు మగవారు గడ్డం కత్తిరించుకోకూడదు, అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు. అలాగే శ్రావణ మంగళవారంలో పొరపాటున కూడా ఎవరికి అప్పు ఇవ్వకండి. ఈ శ్రావణ మాసంలో నలుపు రంగు వస్త్రాలు ధరించకండి. అమ్మవారికి ప్రీతికరమైన ఎరుపు రంగు అలాగే పచ్చ రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించండి. రాగి పాత్రలో వండిన ఆహార పదార్థాలను ఈ శ్రావణ మాసంలో తినకూడదు. ముఖ్యంగా పరమశివుడిని పూజించే భక్తులు తులసీ దళాలతో శివుడిని పూజించకూడదు. శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. ఏ తేదీలో శ్రావణ శుక్రవారం వచ్చాయో తెలుసుకుందాం. జూలై 25 మొదటి శ్రావణ శుక్రవారము, ఆగస్టు 1 రెండవ శ్రావణ శుక్రవారము, ఇక ఆగస్టు 8 మూడవ శ్రావణ శుక్రవారము. ఈ రోజునే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్టు 15న నాలుగవ శ్రావణ శుక్రవారము, ఇక చివరిగా ఆగస్టు 22 ఐదవ శ్రావణ శుక్రవారం. ఈ 5 శుక్రవారాలు నిష్టగా పూజ చేసుకుంటే అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తుంది. చూశారు కదండి ఎంతో విశిష్టమైన శుక్రవారం గురించి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవియే నమః అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.